హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohan Vantillu. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరంతా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. ఇంకా వరలక్ష్మి వ్రతం బ్లాగ్ అయితే షేర్ చేసుకున్నాను కదా, దాని కంటిన్యూషన్ బ్లాగే ఇది. ఇంకా ఫస్ట్ శుక్రవారం fifteenth Independence Day and Varalakshmi వ్రతము, వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను. ఇంకా అయిపోయిన తర్వాత ఆ నెక్స్ట్ డే సాటర్డే, సాటర్డే వచ్చేసి కృష్ణాష్టమి. త్రీ డేస్ ఇలా వరుసగా హాలిడేస్ అయితే వచ్చేసాయి పిల్లలకి. ఇంకా స్కూల్ కూడా లేదు. సో నేనైతే కనుక ఇంకా వరలక్ష్మి వ్రతం చేసుకున్న ఈవినింగ్ అయితే స్నానం చేసి మళ్ళీ దీపం అయితే కంపల్సరీ కలశం ఉన్నంతసేపు మనము దీపం అనేది ఖచ్చితంగా పెట్టాలండి. ఇంకా మార్నింగ్ దీపం పెట్టేసి అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ కూడా స్నానం చేసేసి దీపం పెట్టేసి ఉంచాలి. ఇంకా శుక్రవారం అనేది కలశం కదపకూడదు. ఆ నెక్స్ట్ డే సాటర్డే అనేది ఈ ఇది చేసుకోవాలి. ఇంకా అలాగే ఈ కృష్ణాష్టమి బ్లాగ్లో బ్లాగ్ కూడా ఇందులోనే కలిసింది. ఇంకంటే ఆ రోజే కృష్ణాష్టమి కాబట్టి అన్నీ ఒకేసారి చేసేసాను. ఇంకా లేట్గానే లేచాను, ఎందుకంటే సిక్స్ థర్టీ ఆ టైంలో లేచాను. ఇంకా పాపకు స్కూల్ కూడా లేదు, ఆ ముందు రోజు అన్నీ చేసేసి కొంచెం టైర్డ్గా అలా ఉన్నింది కాబట్టి లేట్గానే లేచాను. డే అనేది స్లోగానే జరిగిందని చెప్పచ్చు. ఇంకా లేచి యాజ్ యూజువల్గా అంతా క్లీన్ చేసేసుకొని ముగ్గులు పెట్టేసి ఇంకా స్నానం అయితే చేసేసి ఇంకా నిన్న చేసిన పూజ అంతా ఉంటుంది కదా, ఫ్లవర్స్ ఇవన్నీ మొత్తం తీసేసి మళ్ళీ కొత్తగా ఫ్లవర్స్ ఇవన్నీ పెట్టి మళ్ళీ దీపం పెట్టాలి. అంటే నైవేద్యంగా ఏదైనా పెట్టచ్చండి, మన ఇష్టం. ఓపికంటే ప్రసాదం అయినా చేసి పెట్టచ్చు, లేదంటే ఫ్రూట్స్ పెట్టేసి మళ్ళీ దీపం అయితే పెట్టాలి కలశానికి. ఎందుకంటే ఇంకా సాటర్డే అనేది కలశం కదుపుతాం కదా, అప్పుడు ప్రసాదం పెట్టి దీపం పెట్టి కలశాన్ని కదపాలి. సో నేనైతే గిన ఇలానే ఫాలో అవుతాను అండి. నేను చేసుకున్నప్పటి నుంచి దగ్గర దగ్గర నేను ఫైవ్ ఇయర్స్ నుంచి ఏం చేసుకుంటున్నాను, five five or four years నుంచి అయితే చేసుకుంటున్నాను. నాకు తెలిసిన విధంగా నేను ఇలానే చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇంకా స్కూల్ లేదు కాబట్టి మా పాప కూడా బాగా అల్లరి చేస్తుంది. లేదు స్నానాలు చేయండి అంటే అస్సలు వినడం లేదు మా పాప. ఇంకా ఆ రోజు కృష్ణాష్టమి కూడా కాబట్టి మా బాబు కొంచెం కృష్ణులాగా రెడీ చేద్దామంటే ఫస్ట్ ఇయర్ చేశాను, నెక్స్ట్ ఇయర్ చేయలేదు, ఏదో సమ్ ప్రాబ్లం వల్ల చేయలేదు. ఇంక ఈసారన్నా తయారు చేసేసి మంచిగా కృష్ణుని పాదాల్లాగా వేపిద్దామనేసి డిసైడ్ అయ్యాను. అంటే లేట్గా అయినా టెన్ థర్టీ ఆ టైం అయినా మనకు సరిపోతుందనే ఉద్దేశంతో నేను అనుకున్నాను. బట్ ఏం జరుగుతుందో వీడియోలో చూడండి ఎలా అయింది ఏంటి అనేది. ఇంకా ఇక్కడైతే కనుక మొత్తం ఫ్లవర్స్ అన్ని నిన్న డెకరేట్ చేసిన ఫ్లవర్స్ అన్నీ ఉంటాయి కదా, ఫ్లవర్స్ అన్నీ తొలగించేసి మళ్ళీ కొత్తగా ఫ్లవర్స్ తెప్పించి పెట్టాను. ఫ్లవర్స్ తీసుకురమ్మని మా వారిని పంపిస్తే మా వారు ఆ రోజు ఆ రోజు కూడా ఫుల్ వర్షం అనమాట. ఆ త్రీ డేస్ కంటిన్యూస్గా వర్షాలు పడ్డాయి. ఫ్లవర్స్ తీసుకురమ్మని చెప్తే ఫ్లవర్స్ అన్నీ టూ డేస్ అలా ఉంటాయి కదా, ఆ ఫ్లవర్ ఆమె ఏం చేసిందంట కవర్లో కట్టేసి ఈ మంచిగానే ఉన్నాయి నాన్న, వా వర్షం వల్ల ఇట్లా అయిపోయాయని అలాగే ఇచ్చేసిందండి. మా వారు ఆడ చూసుకోవచ్చు కదా, చూసుకోకుండా ఇంటికి వచ్చేసాడు. ఇంటికి వచ్చి చూస్తే అవి మొత్తం బ్లాక్ అయిపోయాయి. కానీ స్మెల్ ఏమో బాగున్నాయి, జాజి జాజి పూలు కాబట్టి స్మెల్ ఏమో బాగున్నాయి. ఇంకా ఏం చేయాలో అర్థం కాక అదే ఫ్లవర్స్ అయితే పెట్టేశాను. ఇంకా నేనైతే కనుక దీపాలు అమ్మవారి దగ్గర, కలశం దగ్గరవి, ఇంకా మన ఇంట్లో డైలీ పూజ ఉంటుంది కదా, ఆ దీపాలు అన్నీ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. మనం దీపం పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఈ దీపాల దీప కుందులన క్లీన్ చేసుకొని దీపం అయితే పెట్టాలి. ఇంకా లేదు ఓపిక లేదు అన్నప్పుడు పర్వాలేదు, కానీ లేదు అంటే కనుక రోజు క్లీన్ అయితే చేసి దీపం పెట్టాలి అంటారు. ఇంకా నేనైతే కనుక టూ సెట్స్ అలా ఉన్నాయి, ఒకటి క్లీన్ చేసుకుంటాను, ఒకటి దీపం పెడతాను. ఇంకా అలా వన్ బై వన్ అయితే మార్చుకుంటూ ఉంటాను డైలీ నేను. ఇంకా ఇక్కడైతే అన్నీ మొత్తం పీతాంబరి నిమ్మకాయ వేసి మంచిగా అయితే దీపాలను క్లీన్ చేస్తూ ఉన్నాను. క్లీన్ చేసేసరికి మా వారైతే వచ్చేసారు. చూడండి పూలు అయితే కనుక అంటే స్మెల్ వైజ్ బాగానే ఉన్నాయి, అంటే స్మెల్ బాగా వస్తున్నాయి. బట్ ఏమైందంటే ఆమె టూ డేస్కి ఫ్రిడ్జ్లో పెట్టి ఇవ్వడం వల్ల కొంచెం బ్లాక్ షేడింగ్ ఎలా అవుతుంది, రెడ్డిష్గా అయిపోతాయి కదా, అలా అయిపోయి ఇంకా ఏం చేయాలనో తప్పదు కాబట్టి ఇంకా ఫ్లవర్స్ ఆ వర్షంలో తిరగడం అంత ఇబ్బంది ఎందుకు పెట్టడం అనేసి ఉన్నవాటితోనే దేవునికి పెట్టేసి అడ్జస్ట్ అయితే చేశాను. ఇంకా లేనప్పుడు మనం లేని దాని గురించి పర పాకులాడకూడదు కదా, ఉన్నదానితోనే అడ్జస్ట్ అవ్వాలని అంటారు కదా. సో ఇంకా ఆ విధంగా నేనైతే కనుక ఇలా ఫ్లవర్స్ అయితే పెట్టేసి ఇంకా ఇంట్లో ఫ్రూట్స్ ఉన్నాయి. ఇంకా కృష్ణాష్టమి అని ఏ స్పెషల్ నైవేద్యాలు అలా ఏం చేయలేదండి నేనైతే గిన. నార్మల్గా చెప్పాలంటే నిన్న చేసేసరికి కొంచెం టైర్డ్గా అనిపించింది, అందువల్ల నేను ఇంకా ఫ్రూట్సే పెట్టేసి టెంకాయ అయితే కొట్టేసాము. ఇంకా కృష్ణాష్టమి అంటే చాలామంది చాలా బాగా చేసుకుంటారు కదా ఊర్లలో. మా ఊర్లో అయితే కనుక చాలా బాగా చేస్తారండి. కృష్ణుని పెట్టినప్పటి నుంచి ప్రతి ఇయర్ ఉట్టి కొట్టడం, ఊరేగింపు ఇవన్నీ ఉంటాయి. బట్ మేము ఎప్పుడూ వెళ్ళలేదు, ఎప్పుడు కుదురుతుందో ఏమో తెలియదు కానీ ఎప్పుడూ వెళ్ళలేదు. బాగా చేస్తారు అక్కడ కూడా. ఇంకా ఆ నైటు భోజనాలు కానీ అలా పెట్టడం చాలా బాగా చేస్తారు. ఇంకా ఇంతలోపు నేను పూజ ఇవన్నీ చేసుకుంటుంటే మా పిల్లలు అయితే స్నానం చేశారు. మా వారు కూడా బాగానే హెల్ప్ చేస్తారండి, నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇంకా వాళ్ళు స్నానాలు చేసి, పాప పెద్దది కాబట్టి స్నానం చేసి తనకై తను ఓన్గా రెడీ అవుతుంది, బాబుతోనే కొంచెం ఇబ్బంది. ఇంకా నేనైతే కనుక ఇక్కడ ఫ్లవర్స్ పెట్టేసి ఇంట్లో బనానా, లెమన్స్ ఇవన్నీ ఉన్నాయి, ఇవైతే పెట్టేసి ఇంకా నేను దీపం అయితే పెట్టేస్తున్నాను కలశం దగ్గర, అమ్మవారి దగ్గర. ఇంకా ఇంట్లో మనం రోజు చేసుకుంటాం కదా అక్కడ, అందుకు పూజ దీపం అయితే పెడుతున్నాను. మా పాప నేను గంట ఊపుతానేసి మధ్యలో వచ్చి గంట ఊపుతూ పోతూ ఉందన్నమాట. ఇంకా ఈ విధంగా నేనైతే పూజ అంతా కంప్లీట్, అంటే పూజ కంప్లీట్ అంటే ఇంకా టెంకాయ కొట్టలేదు, ఓన్లీ దీపం అయితే నేను పెట్టేశాను. ఇంకా టెంకాయ మా వారు స్నానం చేసి వచ్చి నేను కొడతాలి అంటే సరే అనేసి ఇంతలోపు బాబుని కృష్ణుడిలాగా రెడీ చేద్దామనేసి ట్రై చేస్తూ ఉన్నాను. అస్సలు వినడం లేదు, సతాయిస్తున్నాడు అనమాట. కొంచెంసేపు ఆ స్టాండ్ ఇచ్చాను, స్టిక్కు ఆల్రెడీ అది ఇరగొట్టేశాడు అనుకోండి. అసలు ఇరగొట్టనేసి ఇచ్చాను, తుంచేసాను, తెచ్చి కూడా వన్ మంత్ అలా ఆర్డర్ చేసి భలే బాధ అనిపించింది. ఇంకా కొద్దిసేపు అయితే సెల్ ఇచ్చి ఇంకా ఈ విధంగా ఏదో విధంగా రెడీ చేద్దామని చేస్తున్నాను కానీ నాకైతే అస్సలు సహకరించలేదు, ఒక్క హాఫ్ అన్ అవర్ కూడా ఉంచుకోలేదు. ఇంకా వెంటనే తీసేసాను అనమాట, ఏడుస్తున్నాడు అందుకే నేను ఇంకా వెంటనే తీసేసాను. ఇంకా పారాలాగానే పెద్దమని కుంకుమ కలిపి పెడుతున్నా కూడా అది రెడ్డిష్గా ఉంది కదా, రెడ్గా ఉందనేసి అది చూసి ఏడుస్తున్నాడు, ఏందో చేస్తున్నారు ఏందో చేస్తున్నారు అనేసి. ఇంకా ఎలాగోలా చిన్నగా నాలుగు పాదాలు అయితే వేయించేసి ఇంకా మళ్ళీ వెంటనే తీసేసి డ్రెస్ మార్చేసానండి. ఏ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఏమీ తీసుకొని లేదు ఈయన.
చాలా క్యూట్గా ముద్దుగా ఉన్నాడు కదా, చాలా మంచిగా అనిపించింది. చిన్నప్పుడు ఎప్పుడో ఒక సెవెన్ మంత్స్ అప్పుడు వేసాను. ఇంకా మళ్ళీ సెకండ్ ఇయర్ ఏదో ప్రాబ్లం వచ్చి వేయకూడదని వేయలేదు. ఇంకా ఇప్పుడు థర్డ్ ఇయర్ అనమాట వేస్తున్నాను. ఈసారన్నా మంచిగా కృష్ణుడి పదాలు వేయించి చేద్దాంలే అనుకుంటే అసలు వినలేదు. ఇంకా ఎలాగోలా బియ్యం పిండి ఉంటుంది కదా, బియ్యం పిండిలో కొన్ని వాటర్ వేసేసి చిక్కగా కలిపేసి అందుతో మనమైతే పాదాలు అనేది వేపి లే ఇట్లా చిన్న బాబు అయితే బాబులతో వేపిస్తారు, లేదు అంటే కనుక చాలామంది చేతితో కూడా వేస్తారు. చేత్తో ఇంకా నేను ఎప్పుడు వేయలేదు, ఫస్ట్ టైం ఇలా బాబుతోనే వేపించాను. నెక్స్ట్ ఇయర్ కానీ అలా ఇంకా నేనే చేత్తో వేస్తాను అనుకుంటున్నాను. చేత్తో వేసుకున్నా మంచిగా ఉందంటే చిన్ని కృష్ణుడు లాగా వేస్తే చాలా బాగుంటుందని అందరూ అంటూ ఉంటారు కదా, సో అందుకనేసి నేను కూడా అలా వేయించాను. కొంచెం పర్వాలేదు, బాగానే వచ్చింది అనిపించింది. ఇంకా పారన్లా కుంకుమ అది పెట్టాను కదా, అది అనేది కొంచెం రెడ్డిష్ లాగా అనిపించింది, బట్ బాగానే వచ్చింది అనిపించింది. అది కాక వైట్ టైల్స్ కాబట్టి ఆ వైట్ మీద బియ్యం పిండి వైట్గానే ఉంది కాబట్టి అది కూడా సరిగా కనిపించలేదు చూడ్డానికి. దగ్గరికి వెళ్ళి చూస్తే కానీ మనకి అర్థం కాదనమాట పాదాల్లాగా ఉన్నాయనేసి. సో ఇంకా ఈ విధంగా అయితే మా కృష్ణాష్టమి బ్లాగ్ అయితే సారీ కృష్ణాష్టమి అయితే చేసుకున్నామండి. మీరు ఎలా చేసుకున్నారు ఏంటి అనేది నాతో షేర్ చేసుకోండి. ఇంకా మా వారు ఇంతలోపు నేను ఈ ప్రాసెస్ అంతా చేసేలోపు ఆయన కూడా రెడీ అయిపోయి వచ్చేసారు. టెన్ కల్లా అంతా కంప్లీట్ చేసేసుకున్నాను పూజ అనేది. ఇంకా అవి ఫ్రూట్స్ అయితే పెట్టేసి టెంకాయ అయితే కొట్టేశాను. ఇంకా కృష్ణాష్టమి మన యాదవులకి పెద్ద పండుగ అని చెప్పొచ్చు కదా కృష్ణాష్టమి అంటే. సో ఇంకా మేమైతే చాలా బాగానే చేస్తామండి కృష్ణాష్టమి, మా ఊరు సైడ్ కానీ బాగానే చేస్తారు. ఇంకా ఈ విధంగా టెంకాయ అయితే కొట్టేసి హారతి ఇచ్చారు. చూడు ఇక్కడ కలశం దగ్గర కూడా దీపాలు పెట్టేసి ఇంకా టెంకాయ కొట్టిన తర్వాత ఇంకా కలశాన్ని కదుపుతూ ఉన్నాను అనమాట. తల్లి యథాస్థానానికి వెళ్ళి మళ్ళీ తిరిగి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మంచిగా ఉండాలి అనేసి ఒక ఫైవ్ టైమ్స్ కానీ అలా కదిపేసి ఇంకా దీపాలు కొండెక్కిన తర్వాత కలశం అనేది తీస్తాను. ఎలా తీసాను ఏంటి అని నెక్స్ట్ బ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను friends. Bye bye, take care.